కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కమ్మరపల్లి గ్రామం, నిజామాబాద్ జిల్లా, ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలో నివాసం ఉంటున్న టేకు చిరంజీవి అనే అంతర్జిల్లా దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని నుండి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదు మరియు దొంగతనాలకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, నిజామాబాద్ జిల్లాకు చెందిన టేకు చిరంజీవి హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తూ జల్సాలకు అలవాట్లు పడ్డాడు. సులువుగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇళ్లను పగలంతా తాళం వేసిన ఇళ్లను గుర్తించి రాత్రిపూట చోరీలకు పాల్పడుతున్నాడు. ఇతను తన మారుతి ఫ్రాంక్స్ కార్ నెంబర్ TG 16 A 7015లో కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల్లో వేర్వేరు గ్రామాల్లో దొంగతనం చేసినట్లు అంగీకరించారు.
Photo
sir sir కొద్దిగా సార్, తమరు కొద్దిగా. ఓకే ఓకే.
1 minute.
పదండి సార్. సార్ ఏ చైర్ నికాలో,
Okay.
Chair हटाओ, चेयर हटाओ।
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది to brief all of you. ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ మేము పట్టుకున్నాము. రీసెంట్గా లాస్ట్ 2 మంత్స్లో చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగింది మన కరీంనగర్లో. సో దీంట్లో జూన్ అండ్ జూలై మంత్లో జరిగిన ప్రాపర్టీ అఫెన్స్లో this is the main offender involved. పట్టుకున్న తర్వాత మనకి ఏ ఏ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఇతనిది ఉంది తెలిసింది. ఇతను పేరు Chiranjeevi, native of Kammarpally village, Nizamabad district. కానీ ఇప్పుడు ఆర్మూర్లో ఉంటున్నారు. కరీంనగర్లో జనరల్ ఇలాంటి సంబంధం లేదు. కానీ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక హాస్పిటల్లో అతని వైఫ్ అడ్మిట్ అయింది. ఆ తర్వాత ఈ ఏరియా గురించి అతనికి తెలిసింది. Then to earn easy money he resorted to committing property offences. First offence May మంత్లో జరిగింది. మే మంత్లో ఇక్కడ కాదు, నిజామాబాద్ వేల్పూర్ పిఎస్ లిమిట్స్లో ఒక విలేజ్లో జరిగింది. అక్కడ 66 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం అయింది. ఆ తర్వాత కరీంనగర్ డిస్టిక్లో గన్నవరం మండల్ 10th June రోజు ఫస్ట్ దొంగతనం జరిగింది.
తర్వాత మళ్ళీ 30 జూన్ రోజు, 20 రోజుల తర్వాత 30 జూన్ రోజు రామడుగు మండలం షానగర్ విలేజ్లో జరిగింది. మళ్ళీ 16 డేస్ తర్వాత 16 జూలై రోజు గంగిపల్లి విలేజ్ మానకొండూరు మండలం. మళ్ళీ 22 జూలై రోజు కొరండ్ల విలేజ్ తిమ్మాపూర్ మండలం. 23 జూలై రోజు బొమ్మన్పల్లి విలేజ్ చిగుడు మామిడి మండలం. 24 జూలై రోజు చిమ్లకుంటపల్లి విలేజ్ గన్నేవరం మండలం. సో డిఫరెంట్ డిఫరెంట్ మండల్స్లో ఇది దొంగతనం జరిగింది. ఇనిషియలీ చాలా గ్యాప్స్ ఇచ్చారు ఆఫెన్స్ చేసినప్పుడు, అండ్ ప్రికాషన్స్ కూడా చాలా తీసుకున్నారు ఈ అఫెండర్. కాబట్టి మనకి అప్పుడు క్లూస్ దొరకలేదు. కానీ సిరీస్గా ఆఫెన్స్ జరిగిన తర్వాత 22 July, 23 July, 24 July తర్వాత మనకి తెలిసింది ఇది ఒకటే గ్యాంగ్ ఇన్వాల్వ్ ఉంది. ఇంతకుముందు గ్యాంగ్ అన్నాము, కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది తెలిసింది సింగిల్ ప్రాపర్టీ ఆఫెండర్. దీంట్లో మోడస్ ఆపరెండి ఎట్లా ఉండే అంటే, అతనికి పర్సనల్ కార్ ఉంది, మారుతి కార్. ఈ టార్గెట్స్ రూరల్ ఏరియా. అర్బన్ ఏరియాలో ఇక్కడ మొత్తం సీసీటీవీ కెమెరా ఉంది, మన పెట్రోలింగ్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఉంటే అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడైనా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని, he will send him, mark చేసుకొని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్త కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of possible houses where ఇది అఫెన్స్ చేయవచ్చు. అండ్ రాత్రి మళ్ళీ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. 22nd, 23rd, 24th July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్లో. ఇది కాకుండా కూడా ఇది చేస్తారు. So he's that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్, మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరికింది. కానీ ఈ అఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ అఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీం పెట్టడం జరిగింది. దీంట్లో led by ACP Karimnagar Town, he's in charge of Karimnagar Rural Division, Venkat Swamy, ACP CCS Narasimhulu గారు, then Inspector Thimmapur Sadan Kumar, Inspector CCS Prakash, SI LMD Srikanth, then CCS team and crime party constables కూడా ఉన్నారు, Naresh and Jaipal. With them two separate teams were formed. తర్వాత వీళ్ళు మొత్తం సీసీటీవీ కెమెరాస్ అని call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు. మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి వెహికల్స్.